Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇదైతే నేను లింగాక్షి మొక్కలు పెట్టాను కదండి. అప్పుడు ఫస్ట్ పూసిన పువ్వు దగ్గర నుంచి నేను వీడియో తీసుకుంటూ వచ్చానమాట. ఒక 1 మంత్ అట్లా అయింది. బట్ నేను ఆ వీడియోని అప్లోడ్ చేయటం మర్చిపోయా. అట్లానే చామంతి చెట్లు కూడా మొగ్గలు వేసినప్పటి నుంచి తీసుకున్నాను అనమాట. అవి ఏ కలర్స్ వచ్చాయి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను పెట్టుకున్నటువంటి మొక్కలు ఇవేనండి. ఒక 3 కలర్స్ చామంతి పెట్టుకున్నాను. ఒకటైతే చిన్న బిల్ల చామంతి వైట్, ఇది ఏ కలర్ వచ్చిద్దా అని వెయిట్ చేసి వచ్చాక తీసాను అనమాట. సో అందువల్ల లేట్ అయింది. ఇక ఇక్కడ నాకైతే వచ్చింది పింక్ అండ్ రెడ్ కలర్ లింగాక్షి మొక్కలు వచ్చాయన్నమాట. ఇక్కడ చూడండి, తులసి చెట్లు ఒక మిరప చెట్టు వచ్చి చిన్న పిందేసిందనమాట. ఈ పింక్ థిక్ పింక్ వచ్చిందనమాట. ప్రతి ఒక్క చెట్టుకి నేను ఫస్ట్ పూసిన పువ్వు దగ్గర నుంచి కొంచెం ఎక్కువగా వచ్చే నా పువ్వులు అవి అట్లా తీసుకుంటూ వచ్చానమాట. మంచిగా అనిపిస్తుంది కదా. సో అందువల్ల మొత్తం అన్నీ తీసుకున్నా. ఇదైతే థిక్ రెడ్ అండి, అసలు ఎంత బాగుందో ఆ కలరు, చాలా బాగుంది చూడండి. రెడ్ కలరు మంచి ఎరుపు అనమాట ఇది, ఎరుపులో కూడా. తర్వాత ఇదైతే పింక్ కలర్ అయితే కొంచెం తేడా కనిపిస్తుంది కదండి, పింక్ అండ్ రెడ్. ఇక్కడ చూడండి శంకు పూలు ఎన్ని పూసాయో, ఆ రోజు చాలా పూసాయి అనమాట. ఒక 6-7 పువ్వుల దాకా పూసాయి. చూడండి ఇవన్నీ పింక్ వచ్చాయన్నమాట. కొంచెం కొంచెం వచ్చినప్పుడంతా తీసి పెట్టుకున్నాను. అట్లా లింగాక్షి పువ్వులు అయితే తీసి పెట్టా. ఇదైతే చూడండి అసలు ఇది ఎన్ని పువ్వులు పూసిందండి బాబోయ్, చాలా బాగా పూసింది.
ఇప్పుడు కనిపించింది కదా చామంతి, అది ఏం కలర్ వచ్చుద్దా అని చెప్పి పూసిన తర్వాత వీడియో షూట్ చేసుకొని దాన్ని కూడా అప్లోడ్ చేస్తున్నానండి. అసలు కొద్ది రోజులకి చాలా ఎక్కువ పూలు వచ్చేసాయి లింగాక్షి. ఈ వైట్ షో చెట్టు ఉంది కదా, అదైతే ఒక పిలకను తీసి పక్క కుండీలో వేస్తే అవి కూడా మంచిగా పువ్వులు వచ్చాయండి. ఇక్కడ చూడండి ఎరుపు అలానే పింక్ మంచిగా పూసాయి. ఇక్కడైతే చూడండి బిల్ల చామంతి, ఇది అసలు నిండా పువ్వులు వచ్చాయి. ఇవి పువ్వులు కోసిన వీడియోను కూడా మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. అట్లానే ఈ చెట్టు మొగ్గలు చూడండి, నేను కొంచెం చిన్న మొగ్గగా ఉన్నప్పుడు ఇంకొంచెం పెద్దగా అయినప్పుడు అట్లా వీడియో తీసుకొని అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ ఇవి పువ్వులన్నీ మంచిగా వచ్చాయి. ఇక్కడైతే నేను చామంతి పువ్వులు కోస్తున్నానండి. అసలు రోజు దేవునికి పెట్టుకుంటూనే ఉన్నా, బట్ అయినా కానీ చాలా పువ్వులు వచ్చాయి చూడండి. ఇక్కడ ఎందుకు వస్తున్నానంటే పువ్వులకి ఇట్లా మంచుకి నల్లగా అయిపోతున్నాయి అన్నమాట పువ్వులు. అందువల్ల మంచిగా ఉండే పువ్వులన్నీ కోసుకొని చిన్న చిన్న పువ్వులు ఇంకొంచెం అట్లానే ఉంచా, మళ్ళీ నెక్స్ట్ టైం కొద్దాంలే అన్నట్లు. ఇవైతే ఖరాబ్ అయిపోయాయి, తుంపేశానండి. తర్వాత ఆ పువ్వులన్నీ మొత్తానికైతే నాకు అన్ని పువ్వులు వచ్చాయన్నమాట. తర్వాత ఒక 2 డేస్ అట్లా అయిన తర్వాత లింగాక్షి పువ్వులు కూడా అన్నీ కోసుకున్నా. అంటే దేవునికి రోజు పెట్టుకుంటున్నా ఒకేసారి ఎక్కువ కోసి కొన్ని అట్లా దేవునికి ఎక్కువగా వేసుకొని అట్లా చేసుకున్నాను అనమాట. కోసేసాను, చాలా పువ్వులు వచ్చాయి. ఇందాక మీకు చెప్పాను కదా ఒక చామంతి ఏ కలర్ వచ్చిద్దని, ఈ కలర్ ఎల్లో కలర్ కాదు, అట్లా అని రెడ్ కాదు, మంచి కలర్, చాలా బాగుంది. మధ్యలో బిల్లు వచ్చి. ఇంకొక చామంతి పువ్వు అయితే రెడ్ కలర్ అండి, ఇది కూడా బిల్లు వచ్చి చాలా బాగుంది. ఈ పువ్వులన్నీ నేను కోసేసా, అప్పుడు వీడియో తీసాను, బట్ అది మిస్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.